అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మన గార్డెన్లో అయితే మొక్కలు అయితే చూస్తున్నారా, ఇదైతే కదిరిజాజి అండి. కదిరిజాజి, విరజాజి అని కూడా అంటారు కదా. మనము దీంట్లో అయితే చిన్న టిప్స్ అయితే చెప్తాను. మనకు సీజన్ అనేది ఫ్లవరింగ్ సీజన్ అనేది జూన్ నుంచి బాగా స్టార్ట్ అవుతుందండి. సమ్మర్లో కూడా వస్తాయి కానీ మనకు అంత ఎక్కువగా రాకపోవచ్చు. మనకు వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు జూన్ నుంచి బాగా అనేది ఫ్లవరింగ్ వస్తుంది. మనం అప్పుడు అనేది దీనికి ఎలా కటింగ్స్ ఎలా చేయాలి, ఫ్లవరింగ్ ఎక్కువ రావాలంటే ఏం చేయాలి అని చిన్న టిప్స్ అయితే చెప్పేస్తాను. నేనైతే ఇదివరకు అయితే కటింగ్స్ చూస్తున్నారా, ఇవన్నీ కట్ చేసినవండి. మనం టూ త్రీ టైమ్స్ అయితే కటింగ్స్ అయితే చేశాను అనమాట. మనం కటింగ్స్ చేసినటివి ఇక్కడ నుంచి మళ్ళీ అయితే బ్రాంచెస్ అయితే వచ్చాయి అన్నమాట. ఇక్కడ కూడా చూడండి, మనము కటింగ్స్ అయిపోయిన తర్వాత మనకు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇగుర్లు అయితే వచ్చి ఇలా చూస్తున్నారా, ఫ్లవరింగ్ స్టార్ట్ అయినప్పుడు మనకు పైన అయితే ఫ్లవరింగ్ ఉంటుంది. మనము కింద అయితే ఏం చేయాలంటే మనకు ఇగుర్లు అయితే వచ్చినప్పుడు ఈ ఆకులు అనేది లీవ్స్ అనేది ఉంటాయి కదా, ఇవి పాతవండి, ఇలా ముదురుగా ఉన్నవి చూస్తున్నారా. ఇక్కడ చూడండి, ఇలా ముదురుగా ఉన్నవి లీవ్స్ అయితే ఇలా అనేది తీసేయాలండి. మనకు పాత పద్ధతిలో అయితే ఎక్కువ కటింగ్స్ కన్నా ఇలా లీవ్స్ అనేది కదిర్జాజి విరజాజి కావచ్చు, లేదా మల్లె మొగ్గలకు మల్లె చెట్లకు కావచ్చు, ఇలా అనేది పూర్తిగా ఇలా లీవ్స్ తీసేస్తే మనకు పైన మొగ్గలు ఉంటాయి, మళ్ళీ మనకు ఇగుర్లు అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే ఇదివరకు అయితే ఆకులు అయితే తీసాను. ఆకు తీసిన చోటల్లా ఇలా అనేది మనకు వచ్చేస్తాయి అన్నమాట. నేను చూపిస్తాను, ఇక్కడ చూడండి, మీకు బాగా క్లియర్గా అనేది అర్థమవుతుంది. ఇక్కడ చూస్తున్నారా ఎంత చక్కగా చూడండి. ఇక్కడ బ్రాంచ్ బ్రాంచ్కు చూడండి, ఇక్కడ ఆకులు మనం కటింగ్ ఆకులన్నీ ఇలా గిల్లేసిన తర్వాత మనకి ఇక్కడైతే ఆకులు గిల్లిన చోటల్లా ఇలా అనేది వచ్చేస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, కొమ్మకంతా మనకు ఇలా ఇదైతే లాంగ్ వెళ్ళిపోయింది చూస్తున్నారా. ఇక్కడ ఇక్కడి వరకు మనకు ఒక కొమ్మకే ఇలా పువ్వులన్నీ మొగ్గలు అనేది ఎక్కువగా వస్తాయండి. ప్రతి చోట చూస్తున్నారంటే మీరు ఇలా నేను కటింగ్ ఆకులన్నీ తీసేసిన ప్రతి చోటల్లా ఇలా వస్తాయి. అంటే ఆకులు మనకు ముదిరిపోవాలి, అలాంటివే వస్తూ ఉంటాయి. చూడండి ఎంత చక్కగా మొగ్గలు అయితే మనకు హెల్దీగా అయితే వచ్చాయో.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకైతే మొగ్గలు ఎలా ఎక్కువ తిక్కుగా ఉన్నాయో చూడండి. ఇలా చిన్న కుండీలో వేసుకున్నా సరే మనం ఇలా కటింగ్స్ అనేది చేసుకుంటూ ఎక్కువ ఎరువులు అనేది ఇస్తూ ఉంటే మనకు కుండీల్లో కూడా మనము పువ్వులు అనేది చక్కగా ఎక్కువ ఫ్లవరింగ్ అనేది తీసుకోవచ్చు. చూడండి, ప్రతి చోట కొద్ది చిన్న చెట్టు అయినా సరే మనకు మొగ్గలు అనేది ఎక్కువ అనేది వచ్చేస్తూ ఉంటాయండి. ఇంకొక మీకు మొక్క అయితే పెడతాను, కనకాంబరం చెట్టు. అది ఒక్క మొక్క ఉన్నా చాలు మనకు, దాన్ని కూడా అయితే చూసేద్దాం. ఇక్కడైతే చూడండి, మనము కనకాంబరం చెట్టు అయితే ఒక్క చెట్టు ఉండదండి నా దగ్గర. ఒక్క చెట్టుకే నేను చాలా మొలకలైతే చిన్న చిన్నవైతే తీసుకున్నాను. ఎక్కువ మనం ఏం అవసరం లేదండి, మనకి ఇలా పువ్వు వచ్చినప్పుడు ఇవనేది ఎండిపోతాయి మొక్కకే, అలాగే మొక్కకే ఉంచేసేయాలి. అవి ఎండిపోయినప్పుడు గిల్లేసి అయితే మనము కింద అనేది వేసేస్తే ఎక్కడైనా మొక్కల్లో చెట్లలో వేసేస్తూ ఉంటే మన కింద కూడా వచ్చేస్తాయండి. దీనికి కూడా సేమ్ అలాగే మనము ఆకులు అనేది గిల్లేస్తూ ఉండాలి. ఎక్కువ ముదిరిపోయిన ఆకులు, పాత ఆకులు ఉంటాయి కదా, దాని ఎనర్జీ అనేది ఆ లీవ్స్కి అనేది పోకుండా ఇలా అనేది మనం గిల్లేస్తూ ఉంటే మనకు అక్కడి నుంచి మళ్ళీ ఇలా చూడండి, ఇలా అనేది ఇగుర్లు అనేది వచ్చి మళ్ళీ మనకు ఫ్లవరింగ్ అనేది వస్తుంది. నేను అలా ఎండిపోయిన మొక్కలన్నీ వేశాను. చూడండి, మనకు నారైతే ఎంత అయితే వచ్చేసిందో హెల్దీగా. ప్రతి కుండీలో మీకు మళ్ళీ మనం రీపాట్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి కుండీల్లో అనేది మీరు మార్చుకొని మళ్ళీ మళ్ళీ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెట్టేశాను మొత్తము ఇదే కుండీలో. చూస్తున్నారా మనకు ఎంత చక్కగా ఎంత హెల్దీగా అయితే వచ్చేసాయో. ఇవనేది మళ్ళీ మనము వేరే కుండీల్లో పెట్టుకొని మళ్ళీ మొక్కలు అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే మనకు సీడ్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. చూస్తున్నారా, ఇలా సీడ్స్ ఇలా కాస్త ఎండిపోయిన తర్వాత అయినా సరే మీరు ఇలా అనేది దీన్ని ఇలా అనేది తీసేయండి. ఇలా తీసేసిన వాటిని ఏదైనా కుండీలో, మీకు స్పేస్ ఎక్కువ ఉన్న కుండీలో అలా ఎక్కడైనా వే పడేయండి. అలా మనమేమి నాటేయాలి, లోపల మట్టి వేయాలి అలా ఏం అవసరం లేదు. మనకు వాటర్ అనేది పడినప్పుడు చూడండి, నాకు ఇక్కడ కూడా కనకాంబరం నారైతే పక్కన కూడా వచ్చిండదు. చూస్తున్నారా, ప్రతి కుండీలో అలా వేసుకొని మళ్ళీ మనము మనకు మొక్కలు కావాలి, పూల మొక్కలు అనుకున్నప్పుడు రీపాట్ చేసుకోవచ్చు. ఇలా ఇలా వేసేసినప్పుడు మనం వాటరింగ్ అనేది ఇస్తూ ఉంటాం కదా, అప్పుడైతే మనకు హెల్దీగా హెల్దీగా అనేది మళ్ళీ మనకు మొక్కలు అనేది వస్తాయి. మళ్ళీ మనం మొక్కలు అనేది పక్కన నాటుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.